METRO UDAYAM news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులైన మద్దుల వెంకట కోటయ్యకు పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శనివారం ఘన సన్మానం జరిగింది. పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీ నందు గల వెంకట కోటయ్య గెస్ట్ హౌస్ నందు జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు సంఘాల నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి జాతీయ బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గుర్తించి వెంకట కోటయ్యకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించారని చిలకలూరిపేట ప్రజలకి గర్వకారణమన్నారు. కీర్తి రూరల్ డెవలప్మెంట్ స్వచ్ఛంద సేవా సంస్థ నెలకొల్పి ఎందరో పేదలకు సహాయ సహకారాలు అందించిన ఘనత ఆయనకు దక్కుతుందన్నారు. పలువురు అభాగ్యులకు, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించి వారికి అండగా నిలబడ్డారన్నారు. పలు సామాజిక సంఘాల నాయకులకు బాసటగా నిలుస్తున్నారని తెలిపారు.
అధ్యక్షులు బి సీను నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు మద్దుల వెంకటకోటయ్య గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఎందువల్లంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేశారు. ఆయన పనిచేసినటువంటి అనుభవాన్ని తిరిగి గుర్తించి ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన్ని నియమించారు. ఇది చిలకలూరిపేటకే గర్వకారణం. అంతేకాకుండా ఆయన గురించి చెప్పుకుంటా పోతే చాలా ఎక్కువ సమయం పడతా ఉంది. ఎందువల్లంటే ఆయన పలు సేవా కార్యక్రమాలతో పాటు గతంలో కీర్తి రూరల్ డెవలప్మెంట్ పెట్టి ఆయా సా ఆయా ఆయా ఏరియాల్లో ప్రత్యేకంగా పుస్తకాలు కానివ్వండి, అలాగే పేదలకి చీరలు పంపిణీ కానివ్వండి, ఇతర ఇతర సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప హృదయం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయన సామాజికంగా సేవా తత్పరులు. శ్రీ కోటేశ్వర స్వామి ప్రతి తిరునాళ్ళ సందర్భంగా ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేయడంతో పాటు అలాగే మిగతా ఏ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా సరే ముందు ఉండి నేను ఉన్నాను అని చెప్పేసి భరోసా కల్పించడమే కాకుండా ఆయన వంతుగా సహాయ సహకారాలు అందించినటువంటి కోటయ్య గారికి మాకు ఏపీ గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మునుముందు కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిగతా నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కంపౌండర్స్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రముట్ల నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిలకలూరిపేటలో ఉంటూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి, మద్దుల వెంకటకోటయ్య గారిని జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో మరి ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులు చేసినందుకు మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు వెంకటకోటయ్య గారికి మరి పలు ప్రజా సంఘాలు కానీ, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వారు కానీ, ఇలా పలాని కాంపౌండర్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మరి ఐకమత్యంగా వచ్చి ఈరోజు ఆయన సన్మానించుకోవడం గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చిలకలూరుపేటలో కీర్తి రూరల్ డెవలప్మెంట్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, క్రిస్మస్ వచ్చిందంటే చీరల పంపిణీ కార్యక్రమం, ఏదైనా సరే చలికాలం వచ్చిందంటే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, ఇలా ప్రతిదీ సీజనల్గా ఏదో ఒకటి చేసుకుంటూ కంపల్సరీగా పది మందిలో మన్ననలు పొందిన వ్యక్తి వెంకటకోటయ్య గారు. అలానే మరి ఎప్పటి నుంచో కూడా బీసీ సంఘంలో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఆల్రెడీ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా గుర్తింపు ఉన్న వ్యక్తి వెంకటకోటయ్య గారు. అలానే ఒక బీసీ సంఘమే కాకుండా ఏదైనా ఈ చిలకలూరుపేటలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు చెందినటువంటి B C, S C, S T, Muslim minority వర్గాలందరికీ కూడా తన వంతు చేయూతనిస్తూ మరి ఎప్పటికప్పుడు మరి నేను ఉన్నాను అంటూ గుర్తింపునిస్తున్నటువంటి వ్యక్తి వెంకటకోటయ్య గారు. కాబట్టి ఆయనకున్నటువంటి మంచితనమే, ఆయనకున్నటువంటి సేవా కార్యక్రమాలే మరి ఈరోజు ఆయనకు ఒక గుర్తింపు తీసుకురావడం గల ప్రధాన కారణం మనం చెప్పుకోవచ్చు. మరి అందువల్లనే మరి ఆర్ కృష్ణయ్య గారు మరి ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉంటూ మరి ఈ స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో మరి ఖచ్చితంగా బీసీలకు అండగా ఉండాలి, అణగారిన వర్గాలకు అండగా ఉండాలి, మరి ఏదైతే ప్రభుత్వాల నుంచి ఫలాలు అందాలంటే మరి అవసరమైతే కదం తొక్కాలి, అలా తొక్కాలి అంటే సరైన నాయకుడు ఉండాలి అని చెప్పేసి గుర్తించి ఈరోజు ఆయన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. కాబట్టి అలాంటి నాయకుడు మరి గుర్తించారు అంటే ఆయన ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మరి వెంకటకోటయ్య గారిని గుర్తించారంటే ఖచ్చితం ఆ ఖచ్చితంగా చిలకలూరుపేటలో ఉన్నటువంటి గుర్తింపు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గుర్తింపే ఆయన ఈరోజు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడానికి గల కారణాలుగా మనం అందరం చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ మరి ఈరోజు ఒక గుర్తింపు తీసుకొచ్చు తీసుకొచ్చిన వ్యక్తి వెంకటకోటయ్య గారు. రానున్న రోజుల్లో కూడా ఆయన ఇంకా ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి. అలానే ఒక బీసీలే కాదు, అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఆ B C, S C, S T, Muslim minority వర్గాలందరికీ కూడా ఆయన ఒక దిక్సూచిగా ఉండాలి. అందరినీ కలుపుకొని పోయి రానున్న రోజుల్లో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఒక గుర్తింపు ప్రదంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ అలాంటి వ్యక్తికి మరి గుర్తించి ఈరోజు ఈ ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి ఆర్ కృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వెంకటకోటయ్య గారికి కూడా మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అలాగే ఈ సందర్భంగా ఇప్పుడు కొత్తగా వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించినటువంటి వెంకటకోటయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you. ఈరోజు మీ అందరూ వచ్చి నాకు ప్రెస్ అంటే కుటుంబ సభ్యులాగా వారితోటి దాదాపుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుండి, దాదాపుగా పదిహేను సంవత్సరాల నుండి, రెండు వేల ఎనిమిది నుండి కూడా చిలకలూరుపేటలో ఒక కుటుంబ సభ్యుడిలాగా వెంకటకోటని వెలుగులోకి తీసుకొచ్చి ఏ చిన్న కార్యక్రమం చేసినా నాతో కలిసి పనిచేసే వ్యక్తుల్లో ఒక కుటుంబ వ్యక్తిలాగా, మన కుటుంబ సభ్యుడిలాగా ఏదో ప్రెస్ పెట్టాడని కాకుండా వాళ్ళు గుర్తించి నన్ను హక్కును చేర్చుకున్న వ్యక్తులు ఎవరు ఉన్నారంటే ప్రెస్. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చిలకలూరుపేట ప్రెస్ క్లబ్ వారందరికీ. ముఖ్యంగా మా సోదరుడు సీను నాయక్, మరి అదేవిధంగా నాగేశ్వరరావు, ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున మిత్రులందరికీ ఏ పని చేసినా వాళ్ళు దాదాపుగా మరి సీను నాయక్ వాళ్ళ మరి ఎస్సీ ఎస్టీ అందరికీ కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా కాకుండా వెంకటకోటయ్య లేకుండా దాదాపుగా ఆయన ఏ కార్యక్రమం కూడా వాళ్ళ సొంత కార్యక్రమం అయినా నన్ను పిలిచి మరి నన్ను కూడా అవకాశం ఇచ్చి పాలు పంచుకునే అవకాశం ఇస్తున్నటువంటి వ్యక్తి, ఆత్మీయంలో ఉన్నటువంటి సినీ నాయకు నాగేశ్వరరావు అందరం కూడా మరోసారి పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మీ అందరినీ రావడానికి కారణం, ప్రధాన కారణం జాతీయ బీసీ